నా దనుకున్నాను ఈ లోకం తెలుసుకున్నాను ఏది నా సొంతం కాదనుకున్నాను తప్పిపోయిన కుమారుని నేనైతే నా కొరకై నిరీక్షించే తండ్రి నాయసు తప్పిపోయిన కుమారుని కొరకై నిరీక్షించిన ఈ లోకాంతా నేను ఏదీనా నాకు பிரேம நீ பிரேம குசாட்டி ராதையா ராதயா என்ன நீலோ சரியே ஏதி காதையா ஏ பிரேம நீ பிரேம குதையா என்ன உண்ண நிதோ சரி ஏதி காதையா நு மறுவழி பிரே

i